ఇప్పుడంటే DMart, Reliance Trends, Reliance Fresh, Ratnadeep అంటూ ఎన్నో రకాల స్టోర్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. గానీ ఇవేమీ లేనప్పుడే ఇండియన్ మార్కెట్ ని షేక్ చేసింది బిగ్ బజార్. తినే ఐటమ్స్ దగ్గర నుండి వేసుకునే బట్టలు, వాడుకునే వస్తువుల వరకు అన్నిటినీ ఒక్క చోటికే తెచ్చి బిగ్ బజార్ ఇండియన్ మార్కెట్ ని ఒక ఊపు ఊపింది. అలా ఒకప్పుడు దేశం మొత్తంగా దాదాపుగా 1500కి పైగా ఈ బిగ్ బజార్ స్టోర్స్ ఉన్నాయి. ప్రస్తుతం ఒక్కటి కూడా లేకపోవడం ఎంతో మందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అయితే బిగ్ బజార్ 1500 స్టోర్స్ నుండి ఇప్పుడు జీరోకి ఎలా పడిపోయింది? బిగ్ బజార్ డౌన్ ఫాల్ కి కారణం ఎవరు? వేల కోట్ల అప్పులు కట్టలేకే బిగ్ బజార్ నమ్మేశారా? ఇందుకోసం అంబానీ వేసిన మాస్టర్ ప్లాన్ ఏంటి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో బిగ్ బజార్ కి ఎంతమంది వెళ్లారో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. 1998లో కిషోర్ బియానీ కాలేజ్లో చదువుకునేటప్పుడు కిషోర్ బియానీ వాళ్ళ నాన్న ఈయన్ని ఫ్యామిలీ బిజినెస్ లోకి ఎంటర్ చేశారు. బట్ కిషోర్ బియానీకి ఆ ఫ్యామిలీ బిజినెస్ కంటే ఇంకా పెద్ద వ్యాపార సామ్రాజ్యం నిర్మించాలని ఉండేది. ఆ టైంలో కిషోర్ కాలేజ్లో తన ఫ్రెండ్ ఒక కొత్త ట్రెండీ ట్రౌజర్స్ యూజ్ చేసేవాడు. ఈ ట్రౌజర్స్ మోడల్ పేరు స్టోన్ వాష్ ఫ్యాబ్రిక్. ఈ స్టోన్ వాష్ ఫ్యాబ్రిక్ కి బాగా ఫ్యూచర్ ఉందని కిషోర్ అర్థం చేసుకుని మిల్స్ నుండి ఫ్యాబ్రిక్ క్లాత్ పర్చేస్ చేసి సిటీలోని గార్మెంట్ మ్యానుఫ్యాక్చర్స్ కి సేల్ చేసేవాడు. దీంతో జస్ట్ 6 నెలల్లో కిషోర్ లక్షల్లో బిజినెస్ చేశాడు. దీంతో అప్పటి నుండి కిషోర్ బియానీ బిజినెస్ కెరియర్ స్టార్ట్ అయింది. 1985 కల్లా కిషోర్ బియానీ ఫ్యాబ్రిక్ తో పాటు రెడీమేడ్ క్లాత్స్ కూడా సేల్ చేసేవాడు. ఈ క్లాత్ సేల్ కి కిషోర్ ఒక స్టోర్ కూడా ఓపెన్ చేశాడు. ఆ స్టోర్ పేరే పత్లూన్. 2 ఏళ్ల తర్వాత 1987లో కిషోర్ బియానీ 7 లక్షల రూపాయలతో ఒక మెన్స్ వేర్ కంపెనీ స్టార్ట్ చేశాడు. ఈ కంపెనీ ద్వారా కిషోర్ బియానీ ట్రౌజర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా స్టార్ట్ చేశాడు. ఈ కొత్త ట్రౌజర్ బ్రాండ్ కి పాంతలూన్ అనే పేరు పెట్టాడు. ఇంతకుముందు తన షాప్ పత్లూన్ నుండి ఈ పేరు పెట్టాడు. పాంతలూన్ అంటే ట్రెండీ లేదా ఫ్యాషన్ అని అర్థం. దీంతో ఈ కంపెనీ పేరుని కిషోర్ బియానీ ప్యాంటలూన్స్ రిటైల్ గా పెట్టాడు. ప్యాంటలూన్ ట్రౌజర్స్ కి బాగా పాపులారిటీ ఉంది. ఎంతగా అంటే 1992 కల్లా భారతదేశ వ్యాప్తంగా 72 ప్యాంటలూన్స్ ఫ్రాంచైజెస్ ఓపెన్ అయ్యాయి. దీంతో ట్రౌజర్స్ తో పాటు shirts, jeans, tie, socks business కి కిషోర్ బియానీ ప్యాంటలూన్స్ ని ఎక్స్పాండ్ చేశాడు. ఆ టైంలో ఇండియాలో అప్పుడప్పుడే అధిక మొత్తంలో సేల్స్ చేసే ట్రెండ్ మొదలైంది. అప్పుడప్పుడే షాపర్స్ స్టాప్ లాంటి పెద్ద పెద్ద స్టోర్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి. అంతేకాదు చాలా టెక్స్టైల్ షోరూమ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. అప్పటిదాకా క్లాత్స్ కొనాలంటే చిన్న షాప్స్ ఉండేవి. దీంతో అప్పుడే పెద్ద పెద్ద మాల్స్ ట్రెండ్ మొదలైంది. దీంతో కిషోర్ బియానీ కోల్కతాలో Pantaloons large shopping mall launch చేశాడు. ఈ స్టోర్ సైజ్ 10,000 స్క్వేర్ ఫీట్. దీంతో ఆ టైంలో ఇదే కోల్కతాలో అతిపెద్ద స్టోర్. ఈ స్టోర్ లో మెన్స్ వేర్ తో పాటు ఉమెన్ అలాగే కిడ్స్ వేర్ కూడా లాంచ్ చేశారు. బట్ చాలా మందికి ఈ బిజినెస్ గురించి చాలా డౌట్స్ వచ్చాయి. ఇంత లార్జ్ స్కేల్లో ఇండియాలో టెక్స్టైల్స్ బిజినెస్ వర్కౌట్ అవ్వదు అని చాలా మంది సందేహం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇండియాలో టెక్స్టైల్ బిజినెస్ ఎక్కువగా లోకల్ స్టోర్స్ లోనే జరుగుతోంది. బట్ ఎవరు ఎన్ని అభిప్రాయాలు చెప్పినా ఫస్ట్ డేనే ప్యాంటలూన్స్ కి వందల్లో కస్టమర్స్ వచ్చారు. దీంతో అందరి అభిప్రాయాలు రాంగ్ అయ్యాయి. ఈ స్టోర్ సక్సెస్ తో 1992 కల్లా భారతదేశం మొత్తంలో 13 ప్యాంటలూన్స్ మెగా స్టోర్స్ ను ఓపెన్ చేశారు. దీంతో కిషోర్ బియానీ ఇండియాకి కొత్త ఫ్యాషన్ రీటైల్ టైకూన్ అయ్యాడు. బట్ కిషోర్ బియానీ అంతటితో ఆగలేదు. కస్టమర్స్ వారి ఇన్కమ్ లో జస్ట్ 80% మాత్రమే క్లాత్స్ మీద స్పెండ్ చేస్తున్నారని కిషోర్ బియానీ కనిపెట్టాడు. దీంతో కస్టమర్స్ ఇన్కమ్ లో 50% లాగాలని, టెక్స్టైల్ తో పాటు వేరే రంగాల్లో కూడా ఎంటర్ అవ్వాలని కిషోర్ బియానీ ఆలోచించాడు. ఆ టైంలో కిషోర్ బియానీ చెన్నైలోని శరవణ స్టోర్స్ ని విజిట్ చేశాడు. శరవణ స్టోర్స్ 1969లోనే స్టార్ట్ అయింది. ఆ స్టోర్ లో clothes, toys, jewellery, appliances, groceries ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ అవైలబుల్ గా ఉంటాయి. శరవణ స్టోర్స్ బిజినెస్ మోడల్ ఏంటంటే తక్కువ మార్జిన్స్ కే ఎక్కువ ప్రొడక్ట్స్ సేల్ చేయాలని. కిషోర్ బియానీ యొక్క ఎస్టిమేషన్ ప్రకారం శరవణ స్టోర్స్ ఒకటి సంవత్సరానికి 200 కోట్ల సేల్స్ వచ్చేస్తుంది. దీంతో కిషోర్ బియానీ శరవణ స్టోర్స్ ని డీప్ గా స్టడీ చేసి శరవణ స్టోర్ నుండి ఇన్స్పైర్ అయ్యి ఒక హైపర్ మార్కెట్ స్టార్ట్ చేయాలని అనుకున్నాడు. ఆ హైపర్ మార్కెటే బిగ్ బజార్. బట్ ఈ హైపర్ మార్కెట్ స్టార్ట్ చేయడానికి ముందు కిషోర్ బియానీ ఇండియన్ కన్స్యూమర్ సైకాలజీని స్టడీ చేయడానికి ఇండియన్ లోకల్ మార్కెట్స్ ని కూడా డీప్ గా స్టడీ చేశాడు. ఎందుకంటే పాంటలూన్స్ బిజినెస్ మోడల్ వేరు, శరవణ బిజినెస్ మోడల్ వేరు. ఎక్కువ కస్టమర్స్ వస్తేనే బియానీ యొక్క హైపర్ మార్కెట్ మోడల్ సక్సెస్ అవుతుంది. ఇండియాలో ఎక్కువ కస్టమర్స్ లోకల్ బజార్స్ లోనే షాపింగ్ చేస్తారు. దీంతో లోకల్ మార్కెట్స్ లో బియానీ స్టడీ చేశాడు. ఈ స్టడీ ద్వారా కిషోర్ బియానీ ఏం తెలుసుకున్నాడంటే ఇండియాలో మోస్ట్ కస్టమర్స్ లోకల్ బజార్స్ లోని షాపింగ్ చేయడానికి కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు. లోకల్ బజార్స్ లో షాప్స్ లో షాప్ కీపర్ తో కస్టమర్స్ కి మంచి రిలేషన్ బిల్డ్ అవుతుంది. దానివల్ల కస్టమర్స్ కి షాప్ కీపర్స్ డిస్కౌంట్స్ కూడా ఇస్తారు. అంతేకాదు షాపింగ్ మాల్స్ లో, సూపర్ మార్కెట్స్ లో ప్రైజెస్ ఎక్కువ అని చాలా మంది కస్టమర్స్ భావించేవారు. దీంతో ఇంతకే కిషోర్ బియానీ అని తన హైపర్ మార్కెట్ కి బిగ్ బజార్ అని పేరు పెట్టాడు. ఎందుకంటే ఈ బజార్ అనే వర్డ్ తో కస్టమర్స్ తన హైపర్ మార్కెట్ తో కనెక్ట్ అవుతారని కిషోర్ బియానీ అనుకున్నాడు. ఇక బజార్ లో ఉన్నట్లే మల్టిపుల్ షాప్ స్టోర్స్ లో ఉన్నట్లు కిషోర్ బియానీ బిగ్ బజార్ ని డిజైన్ చేశాడు. ఇంకో రకంగా చెప్పాలంటే ఒకే బిల్డింగ్ లో ఒక బజార్ మొత్తం ఉన్నట్టు అనమాట. స్టోర్ లో ఉండే సేల్స్ మ్యాన్స్ కి కూడా కిషోర్ బియానీ ఒక జీనియస్ ఐడియా వాడాడు. సేల్స్ మ్యాన్స్ ని కిషోర్ బియానీ కామన్ మ్యాన్ లాగా ఉండేవారని సెలెక్ట్ చేశాడు. సేల్స్ మ్యాన్ యూనిఫామ్ ని కూడా బాగా సింపుల్ గా డిజైన్ చేశాడు. బిగ్ బజార్ యొక్క ఉద్దేశం తక్కువ ప్రైస్ కే క్వాలిటీ ప్రొడక్ట్స్ అందించడానికి. 2001లో కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్ లో బిగ్ బజార్ ని లాంచ్ చేశారు. ప్యాంటలూన్స్ లానే బిగ్ బజార్ కూడా బాగా సక్సెస్ అయింది. ఎంతగా అంటే జస్ట్ కొన్ని ఏళ్లలోనే ఇండియా మొత్తం 100 స్టోర్స్ ఓపెన్ అయిపోయాయి. బట్ కిషోర్ బియానీ ఇంతటితో సాటిస్ఫై చెందలేదు. కిషోర్ కి మరిన్ని ప్లాన్స్ ఉన్నాయి. ఈ హైపర్ మార్కెట్ కాన్సెప్ట్ లోనే ఒక మాల్ లాంచ్ చేయాలని అనుకున్నారు. ఈ మాల్ లో food, entertainment, shopping, photoshoot, footwear, jewellery, cosmetics, parlours, pubs ఇలా అన్ని ఒక్క దగ్గరే రకరకాల సర్వీసెస్, ప్రొడక్ట్స్, బ్రాండ్స్ తీసుకురావాలని అనుకున్నాడు. ఈ కాన్సెప్ట్ కి కిషోర్ బియానీ సెంట్రల్ మాల్ అనే పేరు పెట్టాడు. ఈ సెంట్రల్ మాల్ సిటీకి మెయిన్ అట్రాక్షన్ గా ఉండాలని బియానీ ఆలోచించాడు. దీంతో 2004లో బెంగళూరులో 1,20,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో సెంట్రల్ మాల్ లాంచ్ అయింది. ఈ మాల్లో 300 కంటే ఎక్కువ బ్రాండ్స్ యొక్క ప్రొడక్ట్స్ అందుబాటులోకి వచ్చాయి. ఈ ప్రొడక్ట్స్ మధ్యలో కెఫేస్, రెస్టారెంట్స్ కూడా పెట్టాడు. ఒకేసారి మాల్లోకి వస్తే మూవీ చూడొచ్చు, షాపింగ్ చేయొచ్చు, ఫుడ్ తినొచ్చు, ఇంకా ఎన్నో పనులు ఒకేసారి మాల్ కి వెళ్లడం ద్వారా జరిగిపోతాయి. దీంతో సెంట్రల్ మాల్ బెంగళూరులో అతిపెద్ద అట్రాక్షన్ అయింది. దీంతో కిషోర్ బియానీ సెంట్రల్ మాల్ ని హైదరాబాద్, పూణే, కోల్కతా లాంటి ఇతర మహానగరాలకు కూడా ఎక్స్పాండ్ చేశాడు. 2006లో ఈ కంపెనీస్ అన్నిటినీ ప్రాపర్ గా మేనేజ్ చేయడానికి కిషోర్ బియానీ ఫ్యూచర్ గ్రూప్ అనే ఒక అంబ్రెలా కంపెనీని క్రియేట్ చేశాడు. ప్యాంటలూన్స్, బిగ్ బజార్, అలాగే సెంట్రల్ మాల్ లాంటి కంపెనీస్ తో, అలాగే వేల కోట్ల రూపాయల రెవెన్యూతో future group Indian corporate sector తో రిలయన్స్ కి పోటీగా ఒక పెద్ద జెయింట్ అయింది. బట్ ఇక్కడ నుండే అసలు కథ స్టార్ట్ అయింది. ఇక్కడ నుండే కిషోర్ బియానీ యొక్క ఘోర పతనం మొదలవుతుంది. కిషోర్ బియానీ స్టార్ట్ చేసిన బిజినెస్లు అన్ని సక్సెస్ కావడంతో మరిన్ని రంగాల్లోకి ఎంటర్ అవ్వాలని అనుకున్నాడు. ఇదే ఇతని కొంప ముంచింది. 2005లో ఆల్ ఏ లిటిల్ లార్చర్ అనే పేరుతో ఒక plus size textile brand start చేశాడు. ఆ తర్వాత గోల్డ్ సేల్ చేయడం కోసం గోల్డ్ బజార్, హోమ్ రెనోవేషన్ కోసం మరొక స్టోర్, బుక్స్ అమ్మడం కోసం డిపోట్, చాయ్ అలాగే సమోసా సేల్ చేయడానికి సమోసా, ఇలా రకరకాల బ్రాండ్స్ ని స్టార్ట్ చేశాడు కిషోర్ బియానీ. చాయ్ నుండి హోమ్ బిజినెస్ దాకా ప్రతి దాంట్లో కిషోర్ బియానీ పేరు కనిపించేది. 2007లో ఫ్యూచర్ క్యాపిటల్ హోల్డింగ్స్ లిమిటెడ్ పేరుతో ఫైనాన్స్ సెక్టార్ లో కూడా ఎంటర్ అయ్యాడు. దీంతో పాటు ఇక ఒక ఇన్సూరెన్స్ కంపెనీ కూడా స్టార్ట్ చేశాడు. బయట నుండి చూడటానికి ఫ్యూచర్ గ్రూప్ బాగా గ్రో అవుతుంది, అలాగే ఎక్స్పాండ్ అవుతుంది. బట్ నిజానికి ఈ ఎక్స్పాన్షన్ అంతా సొంత డబ్బుతో జరగడం లేదు. ఫ్యూచర్ గ్రూప్ ఎక్స్పాన్షన్ కోసం కిషోర్ బియానీ బ్యాంక్స్ నుండి వేల కోట్ల రూపాయల లోన్ తీసుకున్నాడు. సేల్స్ బాగా అయితే లోన్స్ క్లియర్ అయిపోతాయని కిషోర్ బియానీ అనుకున్నాడు. బట్ అతనికి తెలియదు ముందు ఏం రాబోతుందో. 2008లో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ ఏర్పడింది. క్రూడ్ ఆయిల్ దగ్గర నుండి అన్ని రేట్స్ పెరిగిపోయి లక్షల మంది ఉద్యోగాలు పోయి కస్టమర్స్ యొక్క పర్చేసింగ్ పవర్ కూడా బాగా తగ్గిపోయింది. దీంతో ఫ్యూచర్ గ్రూప్ సేల్స్ దారుణంగా పడిపోయాయి. ఫ్యూచర్ గ్రూప్ యొక్క బిజినెస్ మెయిన్ గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మీదనే ఆధారపడి ఉంటుంది. దీంతో వారి ఇన్కమ్ తగ్గిపోవడంతో ఫ్యూచర్ గ్రూప్ సేల్స్ అమాంతం పడిపోయాయి. కంపెనీ నడవడానికి కిషోర్ బియానీ మరిన్ని లోన్స్ తీసుకున్నాడు. 2012 కల్లా ఫ్యూచర్ గ్రూప్ అప్పు 12,000 కోట్ల రూపాయలైంది. ఈ లోన్స్ కి ఇంట్రెస్ట్ కట్టడం కూడా కిషోర్ బియానీకి కష్టమవుతోంది. దీంతో కిషోర్ బియానీ చేసేదేం లేక ఇష్టం లేకపోయినా ప్యాంటలూన్స్ ని అమ్మాల్సి వచ్చింది. 1,600 కోట్ల రూపాయలకి ప్యాంటలూన్స్ ని ఫ్యూచర్ గ్రూప్ సేల్ చేసింది. ఆ తర్వాత ఫ్యూచర్ గ్రూప్ యొక్క ఫ్యూచర్ క్యాపిటల్ ని కూడా 4,250 కోట్ల రూపాయలకు అమ్మేశాడు కిషోర్ బియానీ. కిషోర్ బియానీ చేసిన అతిపెద్ద తప్పేంటంటే ఏ బిజినెస్ ని మ్యాసివ్ గా ప్రాఫిటబుల్ గా అవ్వనివ్వలేదు. జస్ట్ సక్సెస్ అయితే చాలు వేరే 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 రంగానికి బిజినెస్ ని ఎక్స్పాండ్ చేసేవాడు. కిషోర్ బియానీ టెంపరీగా ఫైనాన్షియల్ సిస్టమ్ సెట్ అయ్యేదాకా లోన్ ఇంట్రెస్ట్ కి, ఆపరేషన్ ఎక్స్పాన్షన్ కి ప్యాంటలూన్స్ అలాగే ఫ్యూచర్ క్యాపిటల్ ని సేల్ చేస్తే సరిపోతుందని అనుకున్నాడు. బట్ అప్పుడే కథలోకి మార్కెట్ లో అతిపెద్ద కాంపిటీటర్స్ ఎంటర్ అయ్యారు. అవే అమెజాన్ అలాగే ఫ్లిప్కార్ట్. అప్పటికే ఈ రెండు కాంపిటీటర్స్ కోట్ల మంది కస్టమర్స్ ని ఆఫ్లైన్ షాపింగ్ నుండి ఆన్లైన్ షాపింగ్ కి షిఫ్ట్ చేసేసాయి. దీంతో ఏది కావాలన్నా అమెజాన్, ఫ్లిప్కార్ట్ ని విజిట్ చేయడం జనాలు మొదలు పెట్టారు. డ్రెస్సెస్ నుండి ఎలక్ట్రానిక్స్ దాకా అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో అవైలబుల్ అయిపోయాయి. దీంతో దీనికి పోటీగా కిషోర్ బియానీ కూడా బిగ్ బజార్ డైరెక్ట్ అనే ఈ కామర్స్ వెబ్సైట్ లాంచ్ చేశాడు. బట్ అప్పటికి చాలా లేట్ అయిపోయింది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఆన్లైన్ మార్కెట్ ని పూర్తిగా ఆక్యుపై చేశాయి. ఈ రెండు అతిపెద్ద కాంపిటీటర్స్ తో పోటీ పడితే ఈ రెండు కాంపిటీటర్స్ మధ్యలో పడి నలిగిపోవడం గ్యారంటీ. ఎగ్జాక్ట్ గా బిగ్ బజార్ డైరెక్టర్ కి కూడా అదే జరిగింది. దీంతో బిగ్ బజార్ డైరెక్ట్ ఫెయిల్యూర్ వల్ల ఫ్యూచర్ గ్రూప్ కి కోట్ల నష్టం వచ్చింది. దీని తర్వాత కిషోర్ బియానీ చేసిన మరొక తప్పు లోకల్ గ్రోసరీ షాప్స్ తో పోటీ పడ్డాడు. 2015లో కిషోర్ బియానీ ఈజీ డే అనే గ్రోసరీ స్టోర్ చైన్ ని పర్చేస్ చేశాడు. ఆ టైంలో ఈజీ డే కింద 190 స్టోర్స్ ఉండేవి. దీన్ని 2022 కల్లా 10,000 స్టోర్స్ కి పెంచాలని కిషోర్ బియానీ అనుకున్నాడు. ఇలా చేసి ఇండియన్ కిరాణా షాప్ బిజినెస్ మొత్తం లాగేసుకోవాలని అనుకున్నాడు. 2018 కల్లా 1000 స్టోర్స్ ఓపెన్ అయ్యాయి. కిరాణా షాప్స్ ని బీట్ చేయడానికి కిషోర్ మెంబర్షిప్ సిస్టమ్ కూడా తీసుకొచ్చాడు. బట్ ఈ ట్రిక్స్ ఏం పనిచేయలేదు. ఈజీ డే గ్రాసరీ షాప్ కన్నా లోకల్ కిరాణా షాప్స్ నే కస్టమర్స్ కోరుకున్నారు. కిరాణా షాప్స్ తో కస్టమర్స్ కి కొన్ని సంవత్సరాల రిలేషన్ పరిచయం ఉంటుంది. అంతేకాదు లోకల్ కిరాణా షాప్స్ తో ఖాతా సిస్టమ్, డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. దీంతో కిరాణా షాప్స్ తో పోటీ పడలేకపోయింది ఈజీ డే. దీంతో ఈ బిజినెస్ కూడా దారుణంగా ఫెయిల్ అయింది. దీంతో 2020 కల్లా మొత్తం ఈజీ డే స్టోర్స్ అన్ని క్లోజ్ అయిపోయాయి. బట్ ఫ్యూచర్ గ్రూప్ యొక్క తప్పులు ఇంతటితో ఆగలేదు. వేరే బ్రాండ్స్ బిగ్ బజార్ ద్వారా ప్రొడక్ట్ సేల్ చేసి బాగా ప్రాఫిట్ సంపాదిస్తూ ఉండడంతో Kishore Biyani Future Group own brands ని క్రియేట్ చేస్తే ఇంకా ఎక్కువ ప్రాఫిట్ కి సేల్ చేయొచ్చని ఆలోచించాడు. దాంతో అన్ని ప్రొడక్ట్స్ కి ఫ్యూచర్ గ్రూప్ బ్రాండ్స్ తయారు చేసి సేల్ చేయడం మొదలు పెట్టాడు. బట్ ఈ ఐడియా కూడా విఫలమైంది. ఎందుకంటే ఈ బ్రాండ్స్ కి వేరే బ్రాండ్స్ కి పెద్దగా డిఫరెన్స్ లేకపోవడంతో కస్టమర్స్ ఆల్రెడీ ఉన్న పాత ప్రొడక్ట్స్ ని చూస్ చేసుకున్నారు. దీనివల్ల ఫ్యూచర్ గ్రూప్ భారీగా నష్టపోయింది. 2019 కల్లా ఫ్యూచర్ గ్రూప్ యొక్క లోన్స్ 12,800 కోట్ల రూపాయలయ్యాయి. అయినప్పటికీ ఫ్యూచర్ గ్రూప్ ఏదో రకంగా సర్వైవ్ అవుతూ ఉంది. బట్ అదే టైంలో వచ్చిన మరొక ఉప్పెన ఫ్యూచర్ గ్రూప్ ని పూర్తిగా తుడిచిపెట్టిపోయింది. అదే కోవిడ్-19. లాక్డౌన్ వల్ల ప్రతి స్టోర్స్ క్లోజ్ అయిపోవడంతో పరిస్థితి మరింత దిగజారిపోయింది. స్టోర్స్ యొక్క రెంట్, ఎంప్లాయీస్ శాలరీ, డేట్ అన్ని పేమెంట్స్ డిలే అయిపోయాయి. ఇదే టైంలో కథలో అంబానీ మామ ఎంట్రీ ఇచ్చాడు. ముఖేష్ అంబానీ తెలివిగా బిగ్ బజార్ స్టోర్స్ ఉన్న బిల్డింగ్స్ ని లీజ్ కి తీసుకొని బిగ్ బజార్ రెంట్ కట్టకపోవడంతో బిగ్ బజార్ ని ఖాళీ చేపించి అదే ప్లేస్లో తెల్లారేసరికి అదే స్టాఫ్తో రిలయన్స్ స్మార్ట్గా మార్చేశాడు. దీంతో రాత్రికి రాత్రే బిగ్ బజార్ బోర్డులు రిలయన్స్కి మారిపోయాయి. అంబానీ మామ దెబ్బకి బిగ్ బజార్ 800 స్టోర్స్ వరకు రిలయన్స్కి మారిపోయాయి. స్టోర్స్ అన్ని క్లోజ్ అయిపోవడంతో ఫ్యూచర్ గ్రూప్ ప్రాపర్టీస్ అన్ని మెల్లగా సేల్ చేసి లోన్స్ క్లియర్ చేస్తున్నారు. నిజానికి కిషోర్ బియానీ ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. బట్ అతి త్వరగా ఎన్నో రంగాలకి ఎక్స్పాండ్ అవ్వాలని తొందరగా అతనికి కొంప ముంచింది. బిగ్ బజార్ ఒకప్పుడు ఇండియన్ రీటైల్ ఇండస్ట్రీలోనే ఒక ఊపు ఊపేసింది. బట్ ఇప్పుడు ఒక్క స్టోర్ కూడా లేదు. బిగ్ బజార్ బిజినెస్ నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు: ఎప్పుడు అతి త్వరగా ఎక్స్పాండ్ అవ్వాలని ప్రయత్నించకూడదు. అలాగే అధికంగా లోన్స్ మీద ఆధారపడకూడదు. ఇలా అప్పుల మీద వ్యాపార సామ్రాజ్యాలు నిర్మిస్తే చిన్న విపత్తు వచ్చినా ఆ సామ్రాజ్యాలు కుప్పకూలిపోతాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.